నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్లోని ట్రాఫిక్ వ్యవహారాల విభాగం కువైట్లోని వాహనాలు మరియు మోటార్ సైకిళ్లతో సహా కొత్త ప్రైవేటు వాహనాల కోసం సాంకేతిక తనిఖీ షెడ్యూళ్లలో మార్పులను ప్రకటించింది. కొత్త నిబంధనల ప్రకారం కొత్త వాహనాల కోసం వాహనాల తనిఖీ ఇన్స్పెక్షన్ ఏదైతే ఉందో తక్కువగా జరగనున్నాయి. దీంతో యజమానుల పైన భారం తగ్గనుంది. కొత్త నిబంధనల ప్రకారం వాహనం యొక్క ప్రారంభ రిజిస్ట్రేషన్ తర్వాత మొదటి సాంకేతిక తనిఖీ తర్వాత మూడు సంవత్సరాల తర్వాత జరుగుతూ ఉంది. ప్రస్తుతం దఫ్తర్ ఏదైతే ఉందో కొత్త వాహనాలకు మూడు సంవత్సరాల పాటు ఇవ్వనున్నారు. మూడు సంవత్సరాల తర్వాత మళ్ళీ వాహనం యొక్క తనిఖీ జరుగుతూ ఉందని చెప్పేసి రెండవసారి కూడా మూడు సంవత్సరాలు ఇవ్వబడుతూ ఉంది. అలాగే మూడవసారి మనం చూసుకుంటే రెండు సంవత్సరాలు ఇవ్వబడుతూ ఉంది. ఫస్ట్ సారి మనం చూసుకుంటే వాహనం కొనుగోలు చేసిన తర్వాత మనం దఫ్తర్కు ఆర్సీ కోసం కానీ ట్రాఫిక్ డిపార్ట్మెంట్కు వెళితే మూడు సంవత్సరాలు అయితే టైం ఇస్తారు. రెండవసారి వెళ్ళినప్పుడు మరొక మూడు సంవత్సరాలు, అలాగే మూడవసారి వెళ్ళినప్పుడు రెండు సంవత్సరాలు ఇస్తారు. అలాగే మొత్తం ఎనిమిది సంవత్సరాలు మూడు సార్లలో ఇస్తారని చెప్పి, ఆ తర్వాత మనం దఫ్తర్ రెన్యువల్ చేసుకోవాలంటే ప్రతి సంవత్సరానికి ఒకసారి మనమైతే దఫ్తర్ను రెన్యువల్ చేసుకోవాల్సి ఉంటుందని చెప్పేసి ట్రాఫిక్ అధికారులు స్థానిక మీడియాకు తెలిపారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ప్రవాసులు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క విషయాన్ని గమనించగలరు. కేవలం కొత్త వాహనాలకు మాత్రమే ఈ యొక్క కొత్త నిబంధనలు వర్తించనున్నాయని చెప్పి అధికారులు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.